Vijayawada సమీపంలో కోడి పందాల ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. కోర్టులు కాదన్నా పోలీసులు హెచ్చరించినా కోడి పందాల బరులు ఏర్పాటు చేస్తున్నారు. సంక్రాంతి పండగకు కోడి పందాలు ఆడాల్సిందేనంటున్నారు నిర్వాహకులు. పైగా ఏ కోర్టులు పోలీసులు తమను ఆపలేరని ధీమా వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ విజయవాడ నుంచి అశోక్ అందిస్తారు. అశోక్.
కొంత హడావిడి కనిపిస్తుంది. ప్రతి ఇంటా కూడా బయట నుంచి వచ్చిన బంధువులతో, ఎక్కడెక్కడి నుంచో తరలి వచ్చిన బంధువులతో కలకలలాడుతుంది. అదే సమయంలో కోడి పందాలకు కూడా ఎక్కడికెక్కడ బర్రెలను సిద్ధం చేస్తున్నారు. విజయవాడ సమీపంలో ప్రస్తుతం మేము ఒక కోడి పందాల శిబిరం దగ్గర ఉన్నాం. చాలా భారీ ఎత్తున ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ కోడి పందాలు ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. అయితే ఈసారి మాత్రం చాలా భయపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో సుమోటోగా కోర్టులు కేసులు నమోదు చేసిన నేపథ్యంలో కోడి పందాలకు అనుమతి లేకుండా నిర్వహించారంటూ, కత్తులు కట్టి నిర్వహించారంటూ ఎమ్మెల్యేల మీద, స్థానిక ప్రజాప్రతినిధుల మీద కేసులు నమోదైన నేపథ్యంలో ఈసారి కాస్తంత భయపడుతున్నారు. ఆ నేపథ్యంలోనే కత్తులు కట్టకుండా ఆడతామని వాళ్ళంతా చెప్తూ ఉన్నారు. కాస్త పండగ 3 రోజులు సరదాగా మేము ఆడుకుంటూ ఉంటే ఈ నిబంధనల పేరుతో, సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయనే పేరుతో మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారంటూ చాలా మంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇది విజయవాడ సమీపంలో ఉన్న ఒక కోడి పందాల శిబిరం. కొన్ని వేల మంది ప్రతిరోజు కూడా కొన్ని వేల మంది ఇక్కడ కోడి పందాలు ఆడటానికి అలాగే చూడటానికి చాలా పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వస్తుంటారు. ఇక్కడ జరిగే కోడి పందాలు చూడటానికి అమెరికా, స్విట్జర్లాండ్, న్యూజిలాండ్ లో ఉన్న వాళ్ళ బంధువులందరూ కూడా తరలి వస్తుంటారు. పండుగకు వచ్చిన జనమంతా వాళ్ళ ఇళ్ల దగ్గర కంటే కూడా ఈ కోడి పందాల శిబిరాల దగ్గరే ఎక్కువగా ఉంటారు. ఇప్పటికే హడావిడి స్టార్ట్ అయింది. చాలా వరకు టెంట్లు వేశారు. మనం ఎదురుగా కనిపిస్తున్న టెంట్లన్నీ కూడా రేపు కోడి పందాలు జరుగుతున్నప్పుడు పక్కన పేకాట కావచ్చు, గుండాట కావచ్చు, ఇతర రకాలైన ఆటలన్నీ ఆడుకోవటానికి ఏర్పాటు చేసిన స్టాల్స్, అట్లాగే ఆ వచ్చిన జనాలందరూ తినటానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ ఈ స్టాల్స్ లోనే చేస్తూ ఉంటారు. ఇందుకోసం ఎక్కడెక్కడి నుంచో వచ్చి వాళ్ళు షాపులు పెట్టుకుంటూ ఉంటారు. ప్రస్తుతానికి శిబిరాల దగ్గరికి కోళ్లనైతే తీసుకురాలేదు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ శిబిరాల దగ్గర ఆర్గనైజర్స్ మీడియాని కూడా రావటానికి, న్యూస్ కవర్ చేయడానికి కొంత అభ్యంతరం వ్యక్తం చేస్తూ భయపడుతూ ఉన్నారు. ఎందుకు అంటే వాళ్ళు చెప్తున్న ప్రధానమైన కారణం ఒకటే, స్థానిక పోలీసులు ఎవరైతే ఉంటారో మేం చూసి చూడనట్టు వదిలేసినా కూడా మీడియాని రానియకుండా మీరు కాస్త ఆపండి, మీడియాలో వస్తే మాకు పై అధికారుల నుంచి ఒత్తిడి ఉంటుంది కాబట్టి మీడియాని కంట్రోల్ చేయండి, ఆ తర్వాత మేము వదిలేస్తామని ఈ విధంగా చెప్తున్న నేపథ్యంలో నిర్వాహకులు కూడా దయచేసి మీడియా వాళ్ళు ఎవరు కూడా ఇక్కడికి రావద్దని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక్కడ మనం చేస్తున్న ఈ శిబిరం దగ్గర కూడా కొంత వాళ్ళని రిక్వెస్ట్ చేసి కవర్ చేయాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆ రకమైన భయం మనకి ఇక్కడ కనిపిస్తుంది. మనకి ఎదురుగా కనిపిస్తున్న ఆ పందెం రాయలను అందరినీ కూడా చూడొచ్చు. వీరిలో చాలా మంది దూర ప్రాంతాల నుంచి ఇక్కడ కోడి పందాలు ఆడటానికి వచ్చిన వాళ్ళు, ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేయడానికి వచ్చిన వాళ్ళు, గొర్రెపోతు పందాలు ఏర్పాట్లు కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. మనకి ఈ పక్క కనిపిస్తున్నదంతా కూడా కోడి పందాల శిబిరం, అటువైపు కనిపిస్తున్నదంతా కూడా పొట్టేళ్ల పందాల శిబిరం. మధ్యాహ్నం నుంచి దాదాపుగా కోడి పందాలు ఇక్కడ ప్రారంభమవుతాయి. ఇక పొట్టేళ్ల పందాలు కూడా మధ్యాహ్నం తర్వాత నుంచి ఇక్కడ ప్రారంభమవుతాయి. 3 రోజుల పాటు ఇక్కడ హడావుడి, అడుగు తీసి అడుగు వేయలేనంతగా జనాలందరూ తరలి వస్తారు.
పార్కింగ్ లో కార్లు మొత్తం కూడా నిండిపోయి రోడ్లన్నీ కూడా బ్లాక్ అయిపోతూ ఉంటాయి. కృష్ణా జిల్లా వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఇదే రకమైన పరిస్థితి ఉంటుంది.